హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, కొడాలి నానికి గుండెపోటుపరిస్థితి విషమం, ఆందోళనలో జగన్. పూర్తి వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియోని చూస్తున్నారు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి కొడాలి నాని ఇవాళ ఉదయం హార్ట్అటాక్తో తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. గమనించిన కుటుంబ సభ్యులు హుటాహుటిన ఆయనను ఆ చికిత్స నిమిత్తం నగరంలోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం వైద్యుల పర్యవేక్షణలో చికిత్స కొనసాగుతుంది. కొడాలి నాని గుండెపోటుకు గురైన వార్త తెలియగానే వైసీపీ నేతలు ఆయనను పరామర్శించేందుకు, కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పేందుకు ఒక్కొక్కరుగా ఏఐజీ ఆసుపత్రికి వస్తున్నారు. ఇక గుడివాడ నియోజకవర్గ పరిధిలోని నాని అభిమానులు, అనుచరులు ఆయన ఆరోగ్యంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాగా రాష్ట్రంలో వైసీపీ అధికారం కోల్పోవడంతో కొన్నాళ్లుగా మాజీ మంత్రి కొడాలి నాని పొలిటికల్గా యాక్టివ్గా కనిపించడం లేదు. పార్టీ కార్యక్రమాలకు ఎల్లప్పుడూ ముందుండే ఆయన అడపదడప హాజరవుతున్నారు. ఇక సోషల్ మీడియాలోని ఆయన అనారోగ్య కారణాలతో రాజకీయాలకు దూరంగా ఉంటున్నారంటూ వార్తలు చక్కర్లు కొట్టాయి. ఈ నేపథ్యంలోనే ఆయనకు హార్ట్అటాక్ రావడం అటు పార్టీ శ్రేణుల్లోని ఇటు కుటుంబ సభ్యుల్లోని ఆందోళన కలిగిస్తుంది. కొడాలి నాని హెల్త్ కండిషన్పై ఏఐజీ వైద్యులు ఎలాంటి బులెటిన్ విడుదల చేయనప్పటికీ పరిస్థితి విషమంగానే ఉన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఐసీయూలోని వైద్యులు కొడాలి నానికి చికిత్స అందజేస్తున్నారు. Thank you for watching this video.